Hallelujah, hallelujah.
Work చేయడానికి వెళ్ళాడు. ఈలోగా అవ్వ మన తల్లి ఉన్నప్పుడు ఆ పళ్ళు ఏదైతే దేవుడు తినొద్దన్నాడో అది తినమని ప్రేరేపణ చేసింది ఎవరు? అపవాది. ఆదాము దగ్గరికి వెళ్ళింది. కానీ ఆదాము బయటికి వెళ్ళేశాడు. నా దేవుడి మాట తప్ప నేను ఎవరి మాట వినను, నా దేవుడు తినొద్దన్నాడు, నేను తినను అన్నాడు. ఆ సరే, అపవాది ఏం చేసిందంటే, అవ్వ ఒంటరిగా ఉంది కదా, వెళ్ళింది, అవ్వను ప్రేరేపించింది. అవ్వ తినేసింది. తినేసి ఆమె తినడమే కాకుండా, చూడండి అక్కడ మాట చూపిస్తాను మీకు. ఆది కాండము మూడో అధ్యాయము, ఆది కాండము మూడో అధ్యాయము ఆరో వచనం, ఆరో వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేచనిచ్చు వివేచనిచ్చు రమ్యమైనదే ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతను కూడా తినెను. దేవుడు తినొద్దన్నాడు, తింటున్నారు. దేవుని మాటకు విధేయత చూపించారా అంటే లేదు ప్రేమ దేవుని వల్ల. దేవుడు వద్దన్న పని చేశాడు. అప్పుడు దేవుడు అప్పటి వరకు కూడా ప్రతిరోజు కూడా వాళ్ళతో ఆనందంగా సంతోషంగా అందరూ ఆదాము అవ్వ అలాగే తండ్రి అయిన దేవుడు అంటే దూతను పంపించి ఆ జరిగే సిచ్యువేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, ఏడో వచనంలో మళ్ళీ తెరవబడతాయి. ఓకే, ఎనిమిదో వచనంలో చల్లపూట ఆదాము అతని భార్యను తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా తోట చెట్లలో మధ్యను దాగునగా. అప్పటి వరకు ఏం చేసేవారు? దేవుని స్వరం వినపడిన వెంటనే తండ్రి అంటే వెళ్ళేవారు. ఎప్పుడైతే తండ్రి మాటకు అవిధేయత, విధేయత కదా, అవిధేయత చూపించారో ఇంకా ఆయన స్వరం వినపడగానే భయం పట్టుకుంది. ఆయన స్వరం వినపడగానే దాక్కున్నారట. తప్పు చేసిన వాడు దాక్కుంటాడు, తప్పు చేసిన వాడు తలంచుకుని వెళ్తాడు.
మీకు అర్థమైందా? ఇది దేవుని స్వరం వినబడినప్పుడు ఆ దేవుని స్వరం విన వినబడిన వీళ్ళు దాక్కున్నారట. అప్పుడు దేవుడు పిలుస్తున్నాడు చూడండి, తొమ్మిదవ వచనంలో, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడున్నావను? అందుకతడు, నీ తోటలోని తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరుడై ఉండుటను గనుక భయపడి దాకు దాక్కున్నాను అన్నాడు. అందుకు ఆయన, నీవు దిగంబరమని నీకు తెలియజేసిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటువా అని అడిగాను. దేవుడు తెలుసుగా, ఏ నేను తినొద్దని తిన్నావా? ఎస్ అని ఏమన్నాడు చూడండి, తింటువా అని అడిగాడు. అందుకు ఆదాము అందుకు ఆదాము అంటున్నాడు, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ ఆ వృక్షఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటినా నేను. అయ్యో ఏంటండి ఇది? మనిషి ఎలా తెలివైనవాడండి, దేవుడి మీద పెడుతున్నాడు. అయ్యా నేను తినకూడదని అనుకున్నానయ్యా అని తెలియకుండా నువ్విచ్చావు కదా నాకు తోడుగా ఉండమని ఆమె తెచ్చి ఇచ్చింది, నేను తిన్నాను. నువ్విచ్చిన ఆవిడ తెచ్చిచ్చింది, తప్పు నాదా నీదా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆదాము గారు. తప్పు కప్పుకుంటున్నాడు ఇక్కడ. ఇప్పుడు ఆదాము గారు అయిన తర్వాత అవ్వతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, వృక్షము నాకు ఇయ్యగా నేను తింటున్నాను. అప్పుడు దేవుడు యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ అన్నప్పుడు సర్పము నన్ను మోసపుచ్చినందున తింటున్నా నేను. అంటే ఇక్కడ ఆదామేమో అవ్వ మీద పెట్టాడు, ఎందుకంటే అవ్వ తెచ్చిచ్చింది తిన్నాను, నా తప్పేం లేదన్నాడు. ఇప్పుడు ఈ స్త్రీ ఏం చేసిందంటే, ఆ అవ్వగారు ఏం చేశారంటే, అయ్యా నాకేమీ తెలియదు, ఇదిగో ఈ సర్పం వచ్చింది నన్ను మోసం చేసేసింది, ఇది వచ్చింది కాబట్టి నేను మోసపోయాను, రాకపోతే మోసపోను కదా అని సర్పం మీదకి సర్పం మీదకి ఎండేసింది. అంటే చూడండి, ఆదామవ్వలు కూడా చేసిన తప్పును ఏం చేశారట, కప్పుకున్నారట. ఇది కూడా యోబు గ్రంథంలో రాయబడి, యోబు గారు అంటారు, ఇది ఆదామవ్వలు చేసిన పాపములు కప్పుకున్నట్లుగా నీ కప్పుకున్న యెడల నాశనం అయిపోదును అన్నాడు ఆయన. అంటే చూడండి, మనిషి దేవునినే తప్పు పట్టేలా చూస్తున్నాడు తప్ప నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలని ఆలోచన. ఇక్కడ ఆదామవ్వలు దేవుని కాళ్ళ మీద పడిపోయి, తండ్రి తప్పు చేసేసాను తండ్రి, మాకు క్షమించండి తండ్రి, తప్పులు ఒప్పుకుంటే ఎంత బాగుందో, పశ్చాత్తాపడితే ఎంత బాగుందో. ఈరోజు పశ్చాత్తాపం పడేవారు లేరు ప్రేమ. దేవుని మీద కంటే నువ్వే ఆ పాపములు చేయకుండా నా మనసుకు నా కట్టడేసేయచ్చుగా, అవునా?
ఆలోచించారు ప్రేమ దేవుని వల్ల అవుతుంది, ప్రారంభం అవుతుంది. యేసుక్రీస్తు ప్రభు భూమి మీద దిగిరాడానికి కారణాలు ఏంటో తెలియాలంటే ముందు ఇవి తెలియాలి. దేవుడు మన ముందుగా నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న తర్వాత మనం చేశాడు, భూమి మీద భూమి మీద చేశాడు, నిలబెట్టాడు, అన్ని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆయన ఆజ్ఞ పెట్టాడు. ఆ ఆజ్ఞ ఇక్కడ మొట్టమొదటిగా మన పితరులైన ఆదాము అవ్వలే ఏం చేసేసాడు? ఆజ్ఞ అతిక్రమించారు. అంటే ఇక్కడ నుంచి పాపం స్టార్ట్ అయిందనమాట. ఓకేనా? జాగ్రత్తగా ప్రతిరోజు మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా ఒక బుక్ పెన్ను తీసుకుని రాసుకోండి, చాలా ఉపయోగపడతాయి ఈ మాటలన్నీ కూడా. ఇక్కడి నుంచి పాపం స్టార్ట్ అయ్యిందండి. తర్వాత దేవుడు ఇదిగో మీరు చేసిన ఈ పాపానికి తప్పుకి ఇదిగో నా తోటలో నుండి బయటకు పంపేస్తారని చెప్పేసి చివరికి వచ్చేసిన తర్వాత చదువుకోండి మీరు. చివరికి వస్తున్నది మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. నువ్వు నేలకు తిరిగి చేరే వరకు నీ ముఖమును చెమట కార్చి ఆహారము తిందువు. ఎలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోతివని చెప్పెను. ఆదాము తన భార్యను అవ్వ అని పేరు పెట్టబడెను. ఎలయనగా ఆమె జీవమునకు పతివానికి తల్లి. దేవుడైన యెహోవా ఆదామును అతని భార్యను చర్మపు చొక్కాలను చేయించి వారిని తొలగించి, అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడులను ఎరుగునట్లు ఆదాము మనలో ఒక్కడు వంటి వాడయ్యాను కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాపి జీవవృక్షము గల కూడా తీసుకుని తిని నిరంతరము జీవించిన అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో ఆ దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి వెళ్ళగొట్టి ఆదామును వెళ్ళగొట్టి ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షములకు పోవు మార్గమును కాయిచుటకు ఇటు అటు తిరగ తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలబెట్టి దేవుని మందిరములో బయటికి గెంటేశాడండి దేవుడు. ఎవరిని? ఆదాము అవ్వలని. అంటే ఇక్కడ విషయం మీకు అర్థం కావాల్సిందే, దేవుని మందిరములో నుండి వెళ్ళగొట్టబడ్డారు. ఎందుకు? దేవుని మాట ఎదిరించినందుకు, దేవుని ఆజ్ఞ తిరస్కరించినందుకు. ఇప్పుడు మనం ఏమవుతుందని అంటే ఆదామవ్వలు పాపములోకి పడిపోయారు. ఓకేనా? సర్పం వీళ్ళు కాటేసేసింది. ఇప్పుడు నుంచి అంటే రేపు ఉదయాన్నే ఇక్కడికి ఈ మాటను జాగ్రత్త అర్థం చేసుకుంటే పరలోకము నుండి యేసుక్రీస్తు ప్రభు వారి కిందకి దిగి రావడానికి కారణాలు ఏంటో రేపటి ముందుకు వెళ్తాయి. మరి ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటి? అసలు మనం మన భూమి మీద ఉండడానికి కారణం ఏంటంటే దేవుడు సంకల్పం. ఓకే, దేవుని కోరిక మనం భూమి మీద నివసించాడు. అందుకే మన కొరకు ఈ భూమి అంతా కూడా ఆయన చేశాడు. ఓకేనా? రైట్. చేసి తన ఆ పిల్లలు ఆదాముని తన ఊది ఆదాము చేశాడు, జీవవాయువుని ఆదాము చేశాడు, ఆదాములో నుంచి అవ్వను చేశాడు. వీళ్ళిద్దరూ ఏం చేశారంటే దేవుడి మాటను తిరస్కరించారు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే తన తోటలోంచి తన మందిరం నుంచి బయటకు గెంటేశాడు. తర్వాత ఏం జరుగుతుంది రేపు ఉదయకాల సమయంలో జాగ్రత్తగా విందాము. అయితే మీరు ఒక మాట వినండి, మీరు దేవుని మాటకు వ్యతిరేకంగా బ్రతుకుతున్నారని ప్రియ సహోదరి సహోదరులారా ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఏమైనా చిన్న చిన్న లోపాలు మీలో ఉంటే దయతో దేవుని వ్యతిరేకమైన ఉంటే తీసేసుకోండి. రేపు ఇంకా అనేకమైన విషయాలు నేర్చుకుందాము. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన దాన్ని బట్టి వందనములు తండ్రి. విన్న మాటలు దృష్టిలో పోకుండా హృదయమైన పలక మీద భద్రం చేసుకుని బాకీ ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని యేసు క్రీస్తు వారి పుణ్య నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. God bless you all.